హాయ్ తెలంగాణ, ఎవరైతే తెలంగాణలో ఎంసెట్ రాస్తున్నారో మరి తెలంగాణలో ఉంటున్నారో మరి వాళ్ళకైతే బిగ్ షాకింగ్ అనే చెప్పవచ్చు. తెలంగాణలో ఇంటర్మీడియట్ ఎవరైతే చదవతలేదు మరి hi students, welcome back to my channel, వాళ్ళకైతే బిగ్ షాకింగ్ అని మనం చెప్పవచ్చు. మరి ఆల్రెడీ నీట్లో నీట్లో ఏంటంటే నీట్లో ఎవరైతే తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు తెలంగాణలో చదివితేనే వాళ్ళే లోకల్స్ అని మనకి ఆల్రెడీ మరి లాంగ్ మరి వాళ్ళకే సీట్స్ ఇవ్వటం జరిగింది. Twenty twenty four twenty five academic ఇయర్లో వాళ్ళకే సీట్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా twenty five twenty six EAMCET twenty twenty ఫైవ్లో ఎవరైతే ఎంసెట్ రాస్తారో వాళ్ళకే ఇంజనీరింగ్ సీట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇది పెద్ద బిగ్ బిగ్ న్యూస్ అని చెప్పవచ్చు. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మరి మన ఛానల్ని ఫాలో అవుతున్నారో ఇంకా వేరే వాళ్ళకి మరి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. అసలు ఈ వార్త ముఖ్య ఉద్దేశం ఇంజనీరింగ్ ప్రవేశంలో స్థానికత ఎలా, తొమ్మిది నుంచి ఇంటర్ వరకు రాష్ట్రంలో చదివితేనే సీటు నిబంధన, ఎంబీబీఎస్లో ప్రవేశాలు అమలు. ఇది ఎంబీబీఎస్లో ఆల్రెడీ ఈ పద్ధతి ఫాలో అవుతున్నారు. మరి బీటెక్లోనూ దీన్ని అనుసరించాలంటున్న ప్రభుత్వము పదిహేను శాతం నాన్ లోకల్ కేటగిరీ పదిహేను శాతం నాన్ లోకల్ కేటగిరీపై అయితే ఇస్తారు. మరి అదేవిధంగా సీట్స్ ఇవ్వటం జరుగుతుంది. రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళు పూర్తయిన నేపథ్యంలో వచ్చే విద్యా సంవత్సరంలో ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంజనీరింగ్ ఇతర ఉన్న ఉన్నత విద్యా కోర్సుల ప్రవేశానికి ఎంబీబీఎస్ తరహాలోనే స్థానికతను నిర్ధారించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇంజనీరింగ్ ప్రవేశాల కోసం ఎప్సెట్ నిర్వహించేందుకు ఫిబ్రవరి నెలాఖరులోపు జారీ చేయాల్సి ఉంటుంది నోటిఫికేషన్ ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వము సాంకేతిక విద్యాశాఖ, రాష్ట్ర ఉన్నత విద్యా మండలి అధికారులు ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నారు. ప్రస్తుతము ప్రభుత్వ సాధారణ పరిపాలనా శాఖ జిఏడిలో పరిశీలన ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్టు అధికారులు సమాచారం. జీవో ముప్పై మూడు ప్రకారం గతంలో ఆరు నుంచి ఇంటర్ వరకు ఏడేళ్ళు చదువులో నాలుగేళ్లు తెలంగాణలో చదివిన పక్షంలో స్థానికత కోటా కింద సీట్లు కేటాయించేవారు. అందుకు భిన్నంగా ప్రస్తుతం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి లోకల్ అభ్యర్థిగా తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్ వరకు నాలుగేళ్లు చదివిన వారిని పరిగణలోకి తీసుకుంటున్నారు. అంటే నైన్త్ నుంచి ఇంటర్మీడియట్ ఎవరైతే నాలుగేళ్ళు చదువుతారో వాళ్ళు మాత్రమే లోకల్స్ అని ఈ గవర్నమెంట్ చెప్తుంది. ఇది సేమ్ ఇదే ఫార్ములాని మరి M B B S twenty four twenty five అకాడమిక్లో మరి ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జూలై పంతొమ్మిదిన జీవో ముప్పై మూడు జారీ చేసింది. అయితే చివరి నిమిషంలో నిబంధనలు మార్చారని, పాత విధానాన్ని కొనసాగించాలని కొందరు విద్యార్థులు హైకోర్టుకు వెళ్ళగా విద్యార్థులు నష్టపోకుండా స్థానికతకు తగిన తగిన మార్గదర్శకాలు రూపొందించాలని హైకోర్టు తీర్పిచ్చింది. దానిపై రాష్ట్ర ప్రభుత్వం సర్కారు సుప్రీంకోర్టుకు ఆశ్రయించింది. చివరకు సుప్రీంకోర్టుకు వెళ్ళిన విద్యార్థులకు మాత్రం అంటే నూట ముప్పై మూడు ముప్పై నాలుగు మంది వెళితే నూట ముప్పై మందికి అవకాశం ఇచ్చారు.
అనుమతిస్తామని, అది ఈ ఒక్క సంవత్సరం మాత్రమే మినహాయింపిస్తామని ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. సర్వోన్నత న్యాయస్థానంలో కేసు ఇంకా పెండింగ్లో ఉంది. నేపథ్యంలో వచ్చే వచ్చే విద్యా సంవత్సరం బీహెట్ బీటెక్ సహా ఇతర కోర్సుల స్థానికత కింద సీట్లు పొందేందుకు తొమ్మిది పన్నెండో తరగతి వరకు నాలుగేళ్ల పాటు తెలంగాణలో చదివి ఉండాలనే నిబంధనను కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తుంది. దానిపై సాధారణ పరిపాలన శాఖతో పాటు న్యాయశాఖ అభిప్రాయాలను కూడా తీసుకుంటారని తెలుస్తుంది. ఈ నిబంధనను వెబ్సైట్లో నోటిఫికేషన్లో పేర్కొంటేనే సుప్రీంకోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నందున న్యాయస్థానం తుది తీర్పును అనుసరించి ప్రవేశాలు జరుపుతామని ఆ నోటిఫికేషన్లో పొందుపరిచే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలుపుతున్నాయి. ఇది స్టూడెంట్స్ ఎవరైతే తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు తెలంగాణలో చదువుతారో వాళ్ళకి తెలంగాణ ఇంజనీరింగ్ సీట్లు, లేకపోతే మిగతా వాళ్ళు నాన్ లోకల్ అయ్యే ప్రమాదం ఉంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇంటర్మీడియట్ని మన తెలంగాణలోనే కంటిన్యూ చేయవలసిందిగా మన ఛానల్ తరపున తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం గవర్నమెంట్తో ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్తో మనం అన్ని గొడవ కొట్లాడలేం కాబట్టి గవర్నమెంట్ చెప్పినట్లుగా మరి వెళదాం మనం. మీరు వేరే వేరే చోటకెళ్ళి విజయవాడ అక్కడ ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుకోవడం వల్ల మీరు లాభపడేది ఏం లేదు. మరి డీమ్డ్ యూనివర్సిటీలోకి వెళ్ళే వాళ్ళు అయితే ఎంసెట్ మాకు ఎంసెట్ వద్దు సార్, మేము డీమ్డ్ యూనివర్సిటీలోకి వెళ్తాము అనుకున్న వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ ఇష్టం. అదేవిధంగా నాన్ లోకల్ కోటా ఉంటుందా? ఇప్పటి వరకు ఇంజనీరింగ్లో పదిహేను శాతం నాన్ లోకల్ కోటాలో సీట్లకు సర్కారు అనుమతించింది. పది అదే నాన్ లోకల్ అయితే ఉండొచ్చు. ఆ సీట్లకు తెలంగాణ స్థానికత కలిగిన విద్యార్థులతో పాటు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడేవారు. ఈసారి కోటా ఉంటుందా లేదా అనే విషయాన్ని సర్కారు నోటిఫికేషన్ ముందే స్పష్టం చేయాలని తెలంగాణ అభిప్రాయపడుతున్నారు. లేని పక్షంలో ఏపీ విద్యార్థులు అయోమయానికి గురవుతారు. ఏదో ఒకటి తేల్చి చెప్తే తెలంగాణ ఎప్సెట్ రాయాలా వద్దా అనేది నిర్ణయించారు. అసలు నాన్ లోకల్ ఫిఫ్టీన్ పర్సెంట్ quota ఉంటుందా లేదా అనేది తెలియజేస్తుంది. మరి ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా అయితే ఉండకపోవచ్చు ఈసారి. మరి తెలంగాణ వచ్చి మనకు పది సంవత్సరాలు అయింది కాబట్టి ఈ పది సంవత్సరాలు దాటిన తర్వాత లాస్ట్ ఇయర్ ఇచ్చారు. ఈ సంవత్సరం ఆ కోటా ఉండకపోవచ్చు. నాన్ లోకల్ కోటా అయితే ఉండదు, పది సంవత్సరాలు దాటారు కదా. ఎందుకంటే తెలంగాణ మా నీట్లో కూడా ఎంబీబీఎస్లో కూడా నాన్ లోకల్ కోటాని ఎత్తేయటం జరిగింది. ఈ మధ్య తెలంగాణ ఎంబీబీఎస్ లాస్ట్ ఇయర్ మరి జనవరిలో మనకి అడ్మిషన్స్ జరిగినాయి కాబట్టి జూను జూలైలో దీనిలో ఇంజనీరింగ్లో నాన్ లోకల్ కోటా ఇచ్చారు. తర్వాత మరి ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి ఇవ్వాల కాబట్టి ఈ సంవత్సరము ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ఇచ్చే అవకాశము లేదు, నాన్ లోకల్ కోటా ఉండదని నా నా అభిప్రాయము. ఇది పర్సనల్, నా it's my personal opinion. ఎందుకంటే ఈ సంవత్సరము ఇవ్వకపోవచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంవత్సరం ఇంజనీరింగ్ ప్రవేశాల్లో స్థానికత ఎలా అంటే తొమ్మిది నుంచి ఇంటర్ వరకు. ఎందుకంటే మరి మా ఎంబీబీఎస్కి ఒక రూల్ అను ఇంజనీరింగ్ ఒక రూల్ ఉండదు కదా. Rule is rule.
రూల్ is నై ఇంతకుముందు ఒరిజినల్గా నాలుగో తరగతి నుంచి పదో తరగతికి వరుసగా ఏడేళ్ళు ఎక్కడ చదివితే వాళ్ళు Telangana locals అని చెప్పేవాళ్ళు, ఆ ఫార్ములా ఉండేది. వీళ్ళు ఈ గవర్నమెంట్ వాళ్ళు అయితే ఫార్ములా కొద్దిగా మార్చారు. తొమ్మిది నుంచి ఇంటర్ వరకు చదివితేనే లోకల్స్ అనే విధంగా మరి చెప్పారు కాబట్టి అది ఇంటర్మీ మరి ఇంజనీరింగ్కి వర్తిస్తుంది వస్తు వర్తిస్తుంది, మెడిసిన్కి కూడా అప్లికబుల్ అవుతుంది. దానిలో నో ఇష్యూ. దీనికి ఒక రూలు, దానికి ఒక రూలు, దానికి ఒక రూలు. మరి రేపొద్దున ఎవరైనా కోర్టుకు వెళ్ళే ప్రమాదం ఉంది. ఇవన్నీ మరి త్వరలో మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషను ఇచ్చే మరి సందర్భంలో ఇవన్నీ డిస్కస్ చేస్తారు మీరు వీటికో. అందుకని మరి పేరెంట్స్ అయిన వారు మీ పిల్లల్ని సాధ్యమైనంత వరకు తెలంగాణలో చదివే విధంగా మరి చూడండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ కోర్టులకు వెళతాం, అవన్నీ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మనకు టైం వేస్ట్, పిల్లల భవిష్యత్తు ఉంది. సరే, మేము ఆంధ్ర వాళ్ళము విజయవాడ కానీ విశాఖపట్నంలో కానీ చదువుతామంటే ఓకే, నో ప్రాబ్లం. మేము ఆంధ్ర వాళ్ళం కాదు, మేము మా పిల్లలు తెలంగాణలో చదువుకోవాలి, హైదరాబాద్లో చదువుకోవాలి అనుకునే వాళ్ళు నైన్ టు తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు మరి హైదరాబాదు కానీ తెలంగాణ పరిసర ప్రాంతాల్లో చదువుకునే విధంగా మీరు మనం మనం చూ చూసుకుంటే మంచిది. ఇది మన ఛానల్ నుంచి చెబుతున్న విషయము. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మనము ఇలాంటి లిటిగేషన్లోకి వెళ్ళకూడదు. ఏ స్టూడెంట్స్ కూడా మళ్ళీ వాళ్ళ యొక్క గవర్నమెంటు ఎట్లా ఉందో ఆ విధంగా మనం కూడా కంటిన్యూ అయితే మంచిది నా సలహా. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు గవర్నమెంట్ జీవోకి వ్యతిరేకంగా మనం కోర్టుకు వెళతాం, ఇవన్నీ అవి లేకుండా వాళ్ళు లోకల్స్ అన్నారనుకో, ఆ లోకలే చదువు. ఇప్పుడు విజయవాడలో చదివితే మనకు వచ్చేది నాలుగు మార్కులు పెరుగుతాయా తగ్గుతాయా? మరి హైదరాబాద్లో చదువుకండి, ఇబ్బంది ఏమి లేదు. ఇది ఇబ్బంది ఏమి లేదు. మన ఛానల్ నుంచి కొంచెం మోటివేషన్గా చెప్తా ఉన్నాను. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. All the best students, bye, thank you.